ఇప్పటికైనా పునరాలోచిస్తే చాలా మంచిది. మరి మీరు వేసిన ప్రశ్న దీనికి ఏమైనా కారణమా తెలియదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు నంద్యాల హోటల్లో హోటల్లో అది గెస్ట్ హౌస్, ఆయన ఆ ఇన్స్పెక్టరు లేకపోతే ఎస్పీ వస్తే ఆయన కనీసం ఒక గంట గంటన్నర మాట్లాడుతున్నారు. అది చూపించాలి కదండి, ఇది కదండి, అది కదండి, that is all process కదా. వాళ్ళ మీద పడితే ఉపయోగమే ఉంది. షూటింగ్ the messenger అంటారు, అంటే దూతను కాల్చటం. పోలీసుల పాత్ర అంతే కదా, వాళ్ళు ఎగ్జిక్యూషన్ చేసేవాళ్ళే కానీ వాళ్ళేమీ కీలక వ్యక్తులు కాదు.
అవును
అక్కడ జగన్ గారు ఉంటే జగన్ మాట వింటారు, బాబు గారు ఉంటే బాబు, రేపు లోకేష్ బాబు ఉంటే లోకేష్ బాబు, ఎవరుంటే వాళ్ళ మాట వింటారు వాళ్ళంతే.
అవును సార్.
కానీ వాళ్ళు కూడా దీని నుంచి తెలుసుకోవాల్సింది వాళ్ళు కూడా తెలుసుకోవాలి ఖచ్చితంగా.
సార్ సార్ వంశీకి సుప్రీంకోర్టు షాకా రిలీఫా?
ఈ ప్రశ్నకు జవాబు చెప్పడం చాలా కష్టం. అంటే ఉన్న ఉన్నట్టు మాట్లాడితే ఒక ఒకటి ఇప్పుడు నేను వస్తూ వస్తూ చూస్తున్నారు, వంశీకి బిగ్ రిలీఫ్ అని వాళ్ళ పత్రికలో పెట్టారు, వంశీకి షాక్ అని వీళ్ళకి సంబంధించిన రెండు పత్రికల్లో పెట్టారు. అసలు సాధ్యమా వర్మ ఇది? తెలుగు మీడియా అనేది ఎందుకు ప్రజలను ఇంతగా తికమక పరుస్తుందో నాకు అర్థం కావట్లేదు. సుప్రీంకోర్టు పైగా అదేదో నేను నాలాంటి వాడిని మాట్లాడితే మాకు తోచినట్టు సుప్రీంకోర్టు విచారించి కొన్ని ఆదేశాలు జారీ చేసిన తర్వాత షాక్ అని ఒకరు, రిలీఫ్ అని ఒకరు హెడ్డింగ్ పెట్టడం అన్నది తెలుగు భాషలో మాత్రమే సాధ్యం అవుతుందేమో. తెలుగు రాజకీయాల్లో, తెలుగు మీడియాలో ఏం చేసింది సుప్రీంకోర్టు? మైనింగ్ అక్రమాలకు సంబంధించి వంశీకి హైకోర్టులో బెయిల్ ఇచ్చారు. ఈ బెయిల్ రద్దు చేయాలని వాళ్ళు కోరారు, కానీ అది జరగలేదు. సుప్రీంకోర్టుకు వెళ్ళింది ప్రభుత్వం. సో ఈ కేసులో అసలు వంశీ బయటికి రాకుండా లోపలే ఉంటాడని కూడా కొంత కొన్ని అంచనాలు జరిగాయి. కానీ సుప్రీంకోర్టు అంత అర్జెంటుగా తీసుకోవాల్సిన అవసరం లేదని వాళ్ళు ఈరోజు తీసుకున్నారు. ఈ లోపల వంశీ బయటకు వచ్చాడు. కొంచెం ఏదో కొన్ని రోజులు ఆసుపత్రిలో, కొన్ని రోజులు ఇంటి దగ్గర అదేదో నడుస్తున్నట్టుగా ఉంది. ఈరోజు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు దాన్ని విచారించి వాళ్ళు ఏం చెప్పారు? రెండు విషయాలు చెప్పారు. కోర్టుకు ఎందుకు వెళ్ళింది అసలు ప్రభుత్వం సుప్రీంకోర్టుకు? హైకోర్టు ఇచ్చిన బెయిల్ను రద్దు చేయండి అని అడగడానికి వెళ్ళింది. సుప్రీంకోర్టు రద్దు చేసిందా? సింపుల్ క్వశ్చన్, ఇంకా దీంట్లో పెద్ద పరిశీలన పెద్ద మథనం ఏం అక్కర్లేదు.
అవును.
హైకోర్టు ఇచ్చిన బెయిల్ను రద్దు చేయమని ప్రభుత్వం వెళ్తే సుప్రీంకోర్టు రద్దు చేసిందా? చేయలేదు. రిలీఫే కదా. రెండో విషయం, కానీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాదన వాళ్ళు పరిగణనలోకి తీసుకున్నారు. మేము చెప్పేది అసలు వినకుండానే మీరు బెయిల్ ఇచ్చేస్తే ఎట్లా అని రాష్ట్ర ప్రభుత్వం తరఫున అడ్వకేట్ వాదించింది హైకోర్టు. ఇదే సుప్రీంకోర్టులో కూడా చెప్పినప్పుడు అది సరైందే. హై రాష్ట్ర ప్రభుత్వ వాదన కూడా విన్న తర్వాత బెయిల్ ఇవ్వడం ఉచితమా కాదా అప్పుడు నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి మీరు వినండి, విడుదల చేయండి అని చెప్పలేదు, వినండి అన్నారు. కాబట్టి గ్లాస్ is half full అంటే సగం ఖాళీగా ఉందంటే సగం నిండుగా ఉందన్నట్టుగా పై సగం చూసి నేను రిలీఫ్ అంటాను, కింది సగం చూసి నేను షాక్ అంటాను. అంటే ఇంకా ఇంకా కోర్టులు ఇవన్నీ ఎందుకండి, ఇది అర్థం లేని విషయం. కాబట్టి ఇది ఒక ఖచ్చితంగా వంశీకి రిలీఫే, వెంటనే ఉన్న ఫలానా అయితే తెచ్చి లోపలేయండి, అని చెప్తే అప్పుడు అది షాక్. ఇప్పుడు జరుగుతుంది, ఈ లోపల మళ్ళీ ఏం చేస్తాడో తెలీదు. అక్కడ వాదనలు ఎలా వస్తాయి, వీళ్ళు చెప్పే వాటితో హైకోర్టు సాటిస్ఫై అవుతుందా? హైకోర్టులు ప్రతిసారి తమ తీర్పును తాము తిరగదోడవు. సుప్రీంకోర్టు ఎందుకు ఇలా చెప్పింది? హైకోర్టు కూడా కాన్స్టిట్యూషనల్ కోర్టే కాబట్టి అంత తేలిగ్గా వాళ్ళ తీర్పును కొట్టిపడేయడం రాజ్యాంగబద్ధంగా కూడా అంత ధర్మం కాదు కాబట్టి వాళ్ళు మళ్ళీ they referred the case back to high court. So let we wait before rushing to conclusion. Shock వచ్చేసింది, షవరింగ్ వచ్చేసింది, ఇవన్నీ మాట్లాడటం ఎందుకు అసలు మనం? ఇప్పుడు హైకోర్టు ఈ సమయంలో అయితే రాష్ట్ర ప్రభుత్వం అడిగింది జరగలేదు, రేపు జరుగుతుందా? జరిగిన రోజే మనం ఆలస్యంగా షాక్ అను అప్పుడు రోజు మనం చెప్పుకోవచ్చు.
సార్
నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రజలకు మీడియాలో చెప్పేదాని మీద ఉన్న విశ్వసనీయత, గౌరవం తగ్గిపోతున్నాయి. వాళ్ళు అదంటారు, వీళ్ళు ఇదంటారు అనే ఒకటే కదా. ఏకం సత్ విప్ర బహుదా వదంతి అంటారు. సత్యం ఒకటే ఉంటుంది, పండితులు దానికి పరిపరి విధాల భాష్యం చెప్తారని. పరిపరి విధాల సుప్రీంకోర్టు దానికి మనం ఎందుకండి భాష్యం చెప్పడం? వాళ్ళు ఏం చెప్పారో అది చెప్తే అయిపోయాయి కదా. అంటే ఇలాంటివి చాలా వస్తాయి, అందుకే నేను మీకు కొంచెం విశదంగా చెప్పాను అంతే.
sir సార్ బొజ్జల డిఫెన్స్, దేవుడు వర్సెస్ చట్టం.
ఇది కూడా ఇది కూడా అన్ని కోర్టులో ఇవే సరిపోతున్నాయి మనిషి.
సార్
ఇప్పుడు ఆ జనసేన ఆమె వినుత, ఆ భర్త చంద్రబాబు, ఆ డ్రైవర్ రాయుడు ఉరఫ్ శ్రీనివాసులు, ఈ హత్య కేసు అది చాలా దా ఎక్కడో చాలా సంచలనాత్మకంగా బయటపడింది.
వినిత,
ఆ తర్వాత అది ఎలా అలా తీగలాగితే డొంకంత కదిలినట్టు చాలా అయింది. జనసేన దాని మీద దీని మీద చర్య తీసుకోవాలి పవన్ కళ్యాణ్. నిజంగా అంటే మన మీడియాలో దీని మీద జరగాల్సిన చర్చ జరుగుతుందా నేను ప్రశ్నిస్తున్నా. ఇందాక దానికి ఇన్ కంటిన్యూషన్ ఒక హత్య జరిగింది, శవం దొరికింది, పాలక కూటమిలో సభ్యులుగా ఉన్నటువంటి పార్టీ వాళ్ళు ఆరోపణ, ఇన్ఛార్జ్ ఆమె వినుత కూడా ఇన్ఛార్జి, వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. వాళ్ళు ఎమ్మెల్యేగా ఉన్న బొజ్జల సుధీర్ రెడ్డి మీద వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. ఖచ్చితంగా ఇది సెన్సేషనల్ కదా. ఇది వైసీపీ వర్సెస్ కూటమి కాదు, Janasena versus T D P sitting M L A.
T D P. అవును.
Don't the case deserve attention? ఈ కేసు మీద తగినంత శ్రద్ధ పెట్టి ఇదేంటి అని మనం లోతుపాతుల్లోకి వెళ్ళక్కర్లేదా? ఇప్పుడు బొజ్జల సుధీర్ రెడ్డి పాత్ర మీద నిన్న మొన్న వీళ్ళ వెర్షన్ ఎక్కువగా మీడియాలో వచ్చింది.